రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికల ప్రచార మన గౌరవ ముఖ్యమంత్రి వైద్య మండగలు వచ్చినప్పుడు ఆ రోజు కూడా ఒక విషయం తీసుకురావడం జరిగింది అదేంటంటే అన్న ఇక్కడ నూట యాభై పడకల హాస్పిటల్ ఉంది మరి ఏదైనా అత్యవసరమైన ప్రమాదం జరిగినా సరే ఇక్కడి నుంచి కేజీఎస్ వై విశాఖపట్నం కేజీఎస్కి రెండు గంటల పాటు ప్రయాణం చేయాలి మధ్యలో ఎంతమంది చనిపోతున్నారు మరి మెరుగైన వైద్యం కోసం ఇక్కడ అప్గ్రేడ్ చేయాలని చెప్పి ఆ రోజు కోవడం జరిగింది వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే నాలుగు సంవత్సరాల్లో కూడా సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఇక్కడ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడమే కాకుండా సుమారుగా ఆరు వందల ముప్పై పడగల హాస్పిటల్ని మరొక నెల సంవత్సరం తర్వాత మరి ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది మరి ఏదైనా కూడా వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఒక్కసారి ఆ పనులు చూస్తే ఒకసారి మనందరం కూడా మే ో్పే జభా మే రంతా ని ను అకలో దూయ్ చి కొి కొపే జెolie్ కొకెడాwhich మే ను రూతాütి సేమే దూయ్ సేల్ ను కొట్య్ పెం ను ను చి తి తెది అకొ‍